dharma sandehalu. వాస్తు స్థలానికా ఇంటికా? రెండింటికే అండి. మనం ఫస్ట్ ప్రధానంగా ఏదైనా స్థలం తీసుకుంటున్నామంటే అది చతురస్రంగా ఉందా, దీర్ఘ చతురస్రంగా ఉందా, వృత్తాకారంలో ఉందా, ఈ మూడు రూపాలు దాటి ఇతరత్రా ఏ రూపంలో ఉన్నా కానీ చేసుకోకూడదు, తీసుకోవద్దు ఆ స్థలాన్ని. లేదు ఆ వంకరలను మనం కట్ చేసి ఆ స్థలాన్ని చతురస్రంగా కానీ దీర్ఘ చతురస్రంగా కానీ వృత్తాకారంలో కానీ మార్పు చేసి తీసుకోవచ్చు అనేటువంటిది మనకి మహర్షులు రాశారు. కాబట్టి ఇక్కడ ఈ స్థలం అనేది వాస్తుతో ముడిపడి ముందుకు వెళ్ళాలి. ఇల్లు కూడా చతురస్రం, దీర్ఘ చతురస్రం, వృత్తం ఈ మూడు షేపుల్లోనే నిర్మాణం చేసుకోమని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. ఇంకా ఇతరత్రా ఏ విధమైనటువంటి రూపాలు వాస్తుకి సంబంధం లేదు అనేటువంటిది చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి ఇంటికి స్థలానికి వాస్తు చెప్పారు. అలాగే స్థలం తీసుకునేటప్పుడు వీధి శూల ఉండకూడదు. అలాగే మరి తర్వాత మరి అందులో ఏదైనా సరే మనకి బావులు అవి పూడ్చుంటే తీసేయాలి. కింద మట్టిలో ఏదైనా బొమ్మకలు పుర్రెలు ఇట్లాంటివి ఉంటే తీసేసేయాలి. పాత కాష్టాలు ఏమైనా ఉంటే తీసేయాలి. ఇట్లాంటివన్నీ కూడా స్థలానికి సంబంధించి వాస్తు విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. అదే నిర్మాణం అనే విషయంలో కూడా ఈ నిర్మాణానికి వంటగది ఇట్లా ఉండాలి, లేకపోతే సింహద్వారం ఇట్లా ఉండాలి అని చెప్పుకుంటూ వచ్చి ప్రతి అంశానికి కూడా వివరణ ఇచ్చుకొచ్చారు. ఈ విధంగా ఈ వాస్తు అనే దాన్ని స్థలం మనకి కావాల్సిన నివాసయోగ్యమైన స్థలాన్ని తీసుకునే విషయంలోనూ చెప్పుకుంటూ వచ్చారు. అలాగే నిర్మాణం విషయంలోనూ చెప్పుకుంటూ వచ్చారు. అవి మనం బాగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేసుకుని ముందుకు వెళ్తే కనుక అన్ని విధాలా కూడా <clears throat> చాలా మంచి ఫలితాలు బాగా ఇచ్చే అవకాశం వస్తుంది. స్వస్తి.